అందరికీ శనార్థి, నేను మీ soujanya. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన r telugu ముచ్చట్లల్లో ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినాయో చూద్దాం. అలా పారి చూద్దాం. ఈ మధ్య ఫ్రీ బస్సు పుణ్యమా అని బస్సులలో ప్రయాణం చేసేటోళ్ళ వింత వింత వీడియోలు అయితే మస్తు చూస్తున్నాం. గా మొన్న మహారాష్ట్రలో ఒక పిల్లగానికి జరిగిన ప్రమాదం మర్చిపోకముందే గసోంటి ముచ్చట ఇంకొకటి వచ్చింది. గా ముచ్చట ఏందో చూద్దాం పారి.
మొన్న మహారాష్ట్రలో బస్సు కిటికీలోంచి లోపలికి ఎక్కంగా ఒక్కటే మలక కింద పడి నడ్డిర కొట్టుకున్న పిల్లగాని వీడియోనైతే చూసిండ్రు కదా. ఇక గిట్లనే గసొంటిదే ఇంకొక వీడియోనైతే బయటకు వెళ్ళిందుల్లా. ఒక ఆడామె బస్సు ఎక్కుడానికి అయితే మస్తు చూస్తుంది. బస్సులో అయితే మస్తు మంది ప్రయాణికులు కూర్చొని ఉన్నారు. ఇక వాళ్ళ మనిషి బస్సు లోపల చివరన నిల్చొని ఉన్నట్టున్నాడు. అయినా కిటికీల నుంచి చూసుకుంటా ఆమెను కూడా బస్సు ఎక్కించడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాడు. బస్సు ఎక్కేందుకు ఆ మహిళ తన చెప్పులు తీసి లోపలున్న మనిషికి అయితే ఇచ్చింది. ఇక అటెనుక గింత కూడా భయపడకుండా అసలు పుసుక్కున ఆడి నుంచి కింద పడితే ఎట్లా అని కూడా ఆలోచించకుండా ఆ వ్యక్తి చేతులు పట్టుకొని కిటికీల నుంచెల్లే బస్సు ఎక్కింది. ఇక అది చూసిన వాళ్ళు వీళ్ళు అయితే మస్తు పరేషాన్ అవ్వకుండా మస్తు నవ్వుడైతే మొదలుపెట్టిర్రు. బస్సుల సీటు కోసం ఆ మహిళ బస్సు ఎక్కిన తరీకాను చూసి ఎవరో వీడియో తీసి పోస్ట్ చేయడంతో అది కాస్త సోషల్ మీడియాలో మస్తు వైరల్గా మారింది.
ఎంతమంది పానాలు పోతున్నా కానీ కొంతమంది జనాలకైతే గింత కూడా మార్పేలేదుల్లా. వైరల్ అవడానికి కొందరు, హీరోగిరి చూపించుకోవడానికి ఇంకొందరు, అదోటి ఇదోటి సాహసాలు చేసి సావు మీదకి తెచ్చుకుంటారు. పానాల కంటే పాపులారిటీ ఎక్కువ అనుకుంటారు కొంతమంది మహాత్ములు. ఇగో ఈ తమ్ముడు కూడా గసొంటి సాహసాలు చేసే ఉట్టిగానే పానం పొడగొట్టుకున్నాడు.
ఈ మధ్య చాలా మంది సర్కస్ ఫీట్లు చేసి పానం మీదకి అయితే తెచ్చుకుంటుండ్రు. ఇక గిసొంటి సంఘటనే ఇక మహారాష్ట్రలో అయితే జరిగిందుల్లా. ఒక పిల్లగాడు ఆయన దోస్తులతోని కలిసి ఒక జలాశయం దగ్గరకు పోయి ఆ జలాశయం దగ్గర ఒక సుండి పని అయితే వేసిండు. ఆ జలాశయం మీదకి ఎక్కుదామని ప్లాన్ చేసి ఒకళ్ళ సాయంతో ఒకరు మీదికి మెల్లమెల్లగా పాక్కుంటా మీదికి ఎక్కే ప్రయత్నం అయితే చేసిండ్రు. ఇక అందులోకెళ్ళి ఒక ఆయన మీదికి ఏరుకొని ఏదో సాధించినట్టు ఎక్కలేని సంబరం తెచ్చుకొని ఇంకొక పిల్లగాన్ని కూడా మీదికి గుంజుతానికి ఉత్తడు. కానీ బ్యాలెన్స్ తప్పి చూసే చూడంగానే ఆ పిల్లగాడు జారిపోయి డ్యాంలకైతే పడిపోయిండు. ఇక ఆ పిల్లగానికి ఈత రాకపోవడం వల్ల పైకి రావాలని చాలాసేపు పోరాడిండు. కానీ ఇక రాలేక అందులోనే జీవనం అయితే ఇడిచిండు. ఎవ్వరు కానీ గిసొంటి పనులు చేసి పానం మీదకి తెచ్చుకోకుండానే అంటున్నారు ఈ వీడియో చూసిన వాళ్ళు.
చావనేది మనల్ని ఎత్తుక్కుంటే రావాలి కానీ లెక్కకైతే మనమే చుట్టాన్ని కదా ఎదుర్కొన్నట్టు పోనేమో వద్దుల్లా. ఇక చాలా మంది పని ఒత్తిడితోనో లేకపోతే ఇంకేదన్నా ఇబ్బందితోనో మస్తు మంది అయితే జీవనాలు ఇడతారు. ఇగో గీ అక్క కూడా పాపం గట్లనే జీవనం ఇడిచింది. అసలు ఏమైంది, ఎందుకు ఇట్లా చేసిందో చూద్దాం పారి.
ఏం కట్టం వచ్చిందో కానీ ఒక 57 ఏళ్ళ ఆడామె అటల్ సేతు బ్రిడ్జ్ నుంచి సముద్రంలోకి దూకేందుకైతే ప్రయత్నించింది. ఇక దేవుని లెక్క ఒక క్యాబ్ డ్రైవర్ను పోలీసు వాళ్ళు వచ్చి ఆమెనైతే ఉందని ఫోన్ వచ్చినాక ఆ బ్రిడ్జి కాడికి పోలీసు వాళ్ళు అయితే ఏరుకున్నారు. ఆమె ఆ క్యాబ్ డ్రైవర్ను కారు పక్కకు పార్క్ చేయమని చెప్పి ఆ బ్రిడ్జి మీదకి వెళ్ళి ఒకటే మలక దునికిందట. ఇక వెంటనే ఆ క్యాబ్ డ్రైవరు ఆమె జుట్టును గట్టిగా పట్టుకొని ఆమెనైతే ఆపిండు. ఇక అంతట్లనే ట్రాఫిక్ పోలీసులు కూడా అక్కడికి వచ్చి చేరుకున్నారు. మొత్తం మీద ఆ మహిళను వాళ్ళిద్దరు కలిసి అయితే కాపాడిండ్రు. ఆమె ఆ సముద్రంలోకి దునుకుటానికి ముందట ఏదో ఒక వస్తువునైతే ఆ నీళ్ళలో వారేసిందట. ఒక వస్తువున నీళ్ళలేసి ఇక అదే సముద్రంలోకి దూరికి చచ్చిపోదామని అనుకున్నదట. అదేందో కానీ ఈ బ్రిడ్జి మీద ఇంతకు ముందు కూడా ఒక ఆయన గిట్లనే ఆత్మహత్య చేసుకున్నాడట. ఏదో ఆర్థిక ఇబ్బందుల కారణంగా గిట్లనే అటల్ సేతు బ్రిడ్జి మీదకి వెళ్ళి సముద్రంలో దూకి అయితే ఆయన జీవనం తీసుకున్నాడట. ఏదున్నా కానీ కొట్లాడి బతకాలే కానీ గిట్లా బలిమిటికి జీవనం తీసుకుంటారా అని చెప్పేసి పోలీసులు కొంచెం గట్టిగానే ఆమెకు కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ ఇంటోళ్ళకైతే అప్పచెప్పిండ్రట.
అప్పుడప్పుడు చిన్న పిల్లగాళ్ళు చేసే పనులు చూస్తా ఎసొంటి బాధలున్నోళ్ళైనా కానీ కిల్ల కిల్ల నవ్వుతారుల్లా. ఎసొంటి కల్మషం లేకుండా ఏం చేస్తే ఏమవుతుందో తెలియకుండా ఉత్తమ ముచ్చట్లకే భయపడకుండా వాళ్ళు చేసే చిత్రమైన పనులు చూస్తా అంటే మస్తు సంబరం అనిపిస్తుందిల్లా. ఇక దేన్నో చూసి గీ పిల్లగాండ్లు ఊరికేదో ఉరుకుతారు, అసలు ఎందుకంత ఆగమవుతారు, ఏంది కథ చూద్దాం పారి.
ఇగో ఈ వీడియోలో ఒక ముగ్గురు పిల్లలు ఒక ఖాళీగా ఉన్న జాగాల మంచిగా ఎసొంటి రంజి కూడా లేకుండా ఆడుకుంటూ అయితే ఉంటారు. ఇక ఒకటే మలక ఒక డ్రోను వాళ్ళ దగ్గరికి వచ్చి అయితే ఆగుతుంది. డ్రోన్ చూసిన పిల్లగాళ్ళు ఇదేదో వింత వస్తువు లెక్క ఉందని మొత్తం మీద ఇది ఏందో ఏమోనని భయపడి ఉరికే ఉరుకుతారు. ఇక అందులో ఎర్ర అంగేసుకున్న పిల్లగానెంబడే ఈ డ్రోన్ అయితే పోతుంది. పాపం ఆ పిల్లగాడు వెనకకు చూసుకుంటా ఉరుకుతూనే ఉంటాడు. ఇక అట్లా చాలా దూరం అయితే పోతాడు. అయితే అక్కడ ఇద్దరు మహిళలు కనిపించడంతో ఆ పిల్లగాడు వాళ్ళ దగ్గరకు పోయి ఆగుతాడు. ఇక డ్రోన్ కూడా మెల్లగా ఆన్నే ఆగుతుంది. కానీ ఆ పిల్లగాడు డ్రోన్ గురించి తెలియక అదేందోనని ఉరికే దొరుకుడు చూస్తే మస్తు నవ్వత్తదుల్లా. ఇక ఈ ముచ్చటకు సంబంధించిన వీడియో అయితే సోషల్ మీడియాలో మస్తు వైరల్ అయింది.
చూసిర్రు మన r telugu mucchatlu ఎట్లున్నాయి? మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అలా గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన r telugu. శనార్థి.